హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరంలో కొన్ని మాసాలు శుభకార్యాలకు ప్రత్యేక ప్రాధాన్యాన్ని సంతరించుకుంటాయి. ఆ జాబితాలో మాఘ, శ్రావణ, వైశాఖ మాసాలు ఎప్పుడూ ముందుంటాయి. సాధారణంగా పెళ్ళిళ్ళు సహా ముఖ్యమైన శుభకార్యాలు ఎక్కువగా ఈ మాసాల్లోనే నిర్వహిస్తారు. కానీ రాబోయే సంవత్సరంలో పరిస్థితి కొంత భిన్నంగా ఉండబోతుంది. మాఘమాసానికి పెద్దపీట వేస్తారు కాబట్టి ఈ నెలలో పెళ్ళిళ్ళు విస్తారంగా జరుగుతాయి. అయితే ఈసారి మాఘంలో ఒక్క పెళ్లి ముహూర్తం కూడా దొరకదని పండితులు చెబుతున్నారు. కారణం శుక్రమూఢమి. ఈ శుక్రమూఢమి ప్రారంభం అయిందని తెలిసిన వెంటనే చాలామంది తమ శుభకార్యాలకు సంబంధించిన ప్రణాళికలు మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే శుక్రుని మౌఢ్యం శుభకార్యాలకు అనుకూలమైన పరిస్థితిగా పరిగణించబడదు. ఈ నేపథ్యంలో శుక్రమూఢమి అంటే ఏమిటి, ఇది ఎందుకు ఏర్పడుతుంది, ఈ సమయంలో ఏం చేయొచ్చు, ఏమేం చేయకూడదు అనే విషయాలను గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. అలాగే తప్పకుండా వీడియోను ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మూఢమి అనే భావన గురించి తెలుసుకోవాలి. జ్యోతిష్య శాస్త్రంలో మూడాలు రెండు ప్రధాన రకాలుగా ఉంటాయి. గురుమూఢమి, శుక్రమూఢమి. ఈ రెండు గ్రహాలు శుభఫలాలను ఇచ్చేవిగా పరిగణించినా అవి సూర్యునికి అత్యంత దగ్గరగా వస్తే అవి తమ ప్రకాశాన్ని కోల్పోతాయి. దీనినే అస్తంగతి లేదా మూఢమి అని పిలుస్తారు. ఈ సమయం శుభకార్యాలు నిర్వహించడానికి అనుకూలంగా ఉండదని శాస్త్రాలు స్పష్టం చేస్తాయి. గురువు సూర్యునికి దగ్గరగా వెళ్తున్నప్పుడు గురుమూఢమి జరుగుతుంది. అలాగే శుక్రుడు సూర్యునికి సమీపంగా చేరినప్పుడు శుక్రమూఢమి ఏర్పడుతుంది. సూర్యుడు అన్ని గ్రహాల్లో అధిపతి అని గ్రహశాస్త్రం చెబుతుంది. అతని తేజస్సు అపారమైనది కాబట్టి అతనికి దగ్గర పడే గ్రహాలు తమ స్వతంత్ర కాంతి ప్రభావం కోల్పోతాయి. ఈ ప్రభావం వల్లే మూఢమి సమయంలో శుభకార్యాలు తగ్గిస్తారు. ఈ సాంప్రదాయం నేటికి అదే విధంగా కొనసాగుతోంది. ఈ సంవత్సరం శుక్రమూఢమి నవంబర్ ఇరవై ఆరు బుధవారం నుండి ప్రారంభమవుతుంది. ఈ పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు కొనసాగుతుంది. పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావాసు నామ సంవత్సరంలోని మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘ బహుళ అమావాస్య వరకు ఈ మౌఢ్యం ప్రభావం ఉంటుంది. మొత్తంగా సుమారు ఎనభై మూడు రోజుల పాటు శుక్రుడు అస్తంగత స్థితిలో ఉంటాడు. ఈ వ్యవధిలో వివాహాలు, ముఖ్య శుభకార్యాలు, ముఖ్య వేడుకలు నిర్వహించడం నివారించాలి. ఈసారి మాఘమాసంలో పరిస్థితి ప్రత్యేకంగా మారింది. సాధారణంగా ఈ నెలలోనే ఎక్కువ పెళ్లిళ్ళు జరుగుతాయి. కానీ శుక్రమూఢమి కారణంగా ఈసారి పెళ్లి శబ్దం వినిపించని అవకాశం ఉంది. వివాహాలకు శుక్రుడు ప్రధాన సూచక గ్రహం. అతని సంగతి శుభసూచకాలాన్ని తగ్గిస్తుంది. అందుకే పెళ్లిళ్లకు ఇది దోషంగా పరిగణిస్తారు. ఇప్పుడు మూఢమి సమయంలో ఏ కార్యాలు నిషిద్ధం అన్న దానిపై దృష్టి సారిద్దాం. వివాహాలు మాత్రమే కాదు, గృహప్రవేశాలు, ఉపనయనాలు, పెద్ద పరిమాణంలో జరిగే యజ్ఞాలు, కొత్త ఇల్లు నిర్మాణ ప్రారంభం, శంకుస్థాపన, బావులు తవ్వించడం వంటి ప్రధాన శుభకార్యాలు అన్నీ మూఢమిలో నిషేధంగా పరిగణిస్తాయి. అలాగే కొత్త వాహనాలు కొనుగోలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం వంటి ఆర్థికపరమైన ముఖ్య ఆరంభాలు కూడా ఈ సమయంలో చేయరాదు. రాజ్యాభిషేకాలు, మహాదానాలు వంటి పెద్ద ధార్మిక కార్యక్రమాలు కూడా ఈ సమయంలో రాకూడదని పండితులు సూచిస్తారు. అయితే మూఢమి అన్నదే అన్నింటికీ వర్తించదు. రోజువారీ పూజలు, నిత్యకర్మలు, సాధారణ ప్రయా ప్రయాణాలు, దేవాలయ దర్శనాలు, వ్యక్తిగతంగా జరిగే శాంతి పూజలు ఈ సమయంలో అంతరాయం లేకుండా చేయొచ్చు. సీమంతం, నామకరణం, అన్నప్రాసనం వంటి సాంప్రదాయ కుటుంబ కార్యాలు ఏవైనా చిన్నపాటి గృహ మరమ్మతులు, అద్దె ఇళ్లకు మారడం వంటి పనులు మూఢమి వల్ల ఆగవలసిన పనులు కావు. ఈ వాటికి మూఢమి దోషం ఉండదని శాస్త్రాలు చెబుతాయి. ఆచారాలు, నమ్మకాలు, పంచాంగ సూచనలన్నీ శుభకార్యాలు సమయాన్ని నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందులో శుక్రమూఢమి ఒక ప్రధాన కారణం. ఈ ప్రభావం ఎప్పుడు వస్తుందో ముందుగానే తెలుసుకొని తమ కార్యాలు వాయిదా వేసుకుంటారు. అందుకే నవంబర్ ఇరవై ఆరు నుంచి ప్రారంభం అయ్యి ఈ మూఢమి కాలం గురించి ప్రజల్లో ఆసక్తి ఎక్కువగా ఉంది. చాలా కుటుంబాలు తమ పెళ్లిళ్ళ తేదీలు మార్చుకుంటున్నాయి. కొందరు ఇప్పటికే అనుకున్న కార్యక్రమాలను వాయిదా వేస్తున్నారు. వివాహాలు వంటి ప్రధాన కార్యాలు ఎందుకు మూఢమి సమయంలో చేయరాదని అనేక మంది ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్నకు సమాధానం జ్యోతిష్య శాస్త్రం చెబుతున్న మూఢమి భావనలోనే ఉంది. శుక్రుడు శుభకార్యాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. అతని శక్తిలో తగ్గుదల శుభకార్యాల ఫలితాలపై ప్రభావం చూపుతుందని శాస్త్రవాదం. అందుకే పండితులు ఈ సమయంలో కొత్త కుటుంబ నిర్మాణ ఆరంభాలు చేయవద్దని భావిస్తారు. ఈసారి శుక్రమూఢమి దాదాపు మూడు నెలల పాటు ఉండడం వల్ల చాలామంది తన కార్యాచరణలను ముందుగానే సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా మాఘమాసంలో పెళ్లిళ్ళు అనుకున్న వారు ముహూర్తాలు లేకపోవడంతో ఇతర మాసాలపై దృష్టి సారిస్తున్నారు. పెళ్లి వంటి ప్రధాన కార్యక్రమం శాస్త్ర ప్రమాణాలకు అనుగుణంగా జరగాలని చాలామంది కోరుకునే కారణంగా మూఢమి సూచనలకు పెద్ద ప్రాధాన్యం ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.